Hi friends, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఈరోజైతే మన వీడియోలో నేనైతే రొయ్యలు బిర్యానీ చేసుకోబోతున్నాను. మా గుంటూరు స్టైల్లో బాండి పెట్టి నేను తర్వాత ఆయిల్ అయితే వేసాను. బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నా. తర్వాత బిర్యానీలో కుక్ అవుతాయి కాబట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను రొయ్యలను అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేసుకున్నాను కదా, ఆయిల్ హీట్ ఎక్కగానే రొయ్యలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని రెడ్ రెడ్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం సాల్ట్, మిర్చి పౌడరు, ఇంకా గరం మసాలా పొడి కూడా వేసుకొని పక్కకు తీసుకుంటాను. ఎందుకంటే పచ్చి రొయ్య పచ్చివి ఉడకపెట్టేసి మనం డైరెక్ట్గా బిర్యానీలో వేసామంటే అంత టేస్ట్ అయితే రాదండి బిర్యానీ మనకి. మనం ఇలా డీప్ ఫ్రై చేసుకొని బిర్యానీలో యాడ్ చేసామంటే ఆ టేస్ట్ వేరు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా కొంచెం ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా ఎవరైనా కొత్తగా రొయ్యల బిర్యానీ చేస్తున్నట్టయితే. అలా ఉడికించి వేయడం కంటే కూడా మీరు ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు కదా, నాకు కామెంట్ చేయండి ఏ విధంగా చేస్తారో, ఇదే ప్రాసెస్సా లేదా అనేది. నేనైతే ఇలాగా డీప్ ఫ్రై చేసుకొని వే వేస్తాను. పిల్లలు ఈ టేస్ట్ అయితే చాలా బాగుందని అంటారు. రొయ్యల దమ్ బిర్యానీ పిల్లలకి, మా వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. మమ్మీ రొయ్యల దమ్ బిర్యానీ చేయని అప్పుడప్పుడు అడుగుతారు. ఇక ఆ రోజు ఒక కేజీ రొయ్యలు పెద్ద టైగర్ ఫింగర్స్ తీసుకొస్తే నాలుగు వందలు పెట్టి, నాలుగు వందలు అంట కాస్ట్, పెద్దవి కాబట్టి. చిన్నవి మీడియం సైజ్ అయితే మూడు వందలు, మూడు వందల యాభై కూడా వస్తాయి. ఇంకా ఆ రొయ్యలు బిర్యానీకి అయితే బాగుంటాయిలే, అసలు అక్కడక్కడ పెద్ద రొయ్యలు కూడా తగులుతాయిలే, చక్కగా చిన్నవి అయితే కనపడవు అని ఇంకా ఆలోచించి నేను అదిగోని చూడండి కరివేపాకు పుదీనాకు వేస్తున్నాను. ఫ్రై చేసేటప్పుడు కొంచెం కరివేపాకు పుదీనాకు వేస్తే ఫ్లేవర్గా ఉంటుందని చెప్పి లాస్ట్లో ఫైనల్గా ఎక్కువ బాగా డీప్ ఫ్రై అయితే చేశాను. కొంచెం ఫ్రై అయితే చేస్తాను నేను, ఎందుకంటే బాగా డీప్ ఫ్రై చేసినా కానీ మనకి తర్వాత మళ్ళీ కుక్ అవుతాయి కాబట్టి బిర్యానీలో కొంచెం హాఫ్ ఫ్రై చేస్తే సరిపోతుంది రొయ్యల్ని. చూడండి చాకు రొయ్యలు ఎంత బాగున్నాయో అసలు. ఈ పచ్చడి పెట్టే రొయ్యలు అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను, పచ్చడి పెట్టడానికి అయితే చాలా బాగుంటాయి ఈ రొయ్యలు మనకి. రొయ్యలు పచ్చడికి అయితే యమ్మ టేస్ట్ ఉంటాయండి అసలు. మా గుంటూరు స్టైల్లో ఈ బిర్యానీ వీడియో ఎలా ఉందో చూసేయండి. చూసి లైక్లు కొట్టడం మటుకు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసి. ఈ రొయ్యలు ఫ్రై అయిన తర్వాత నేను పక్కకు ప్లేట్లో తీసేసుకొని బాండి పక్కకు తీసేసుకున్నాను. ఇంకా బిర్యానీకి డబరా అయితే పెట్టేసుకున్నాను. నేను నెయ్యి సగము ఆయిల్ సగము వేస్తాను బిర్యానీకి, అప్పుడే మనకి బిర్యానీ మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి సగం అయితే ఆయిల్ వేసాను, సగం అయితే నెయ్యి వేసాను. అలా వేస్తా ఎప్పుడు కూడా నేను నెయ్యి బిర్యానీలో నెయ్యి ఎక్కువ ఉండేలా చూసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పి. మనం డైలీ తినం కాబట్టి మనకి అంత నెయ్యి వేయడం వల్ల ఏమి ఇబ్బంది అయితే ఉండదు, హెల్త్ హెల్త్కి ఏమి ప్రాబ్లం అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే టేస్ట్ అయితే రావాలి కదా బిర్యానీకి, వారానికి ఒకసారి నేను చేస్తాను కాబట్టి సగం నెయ్యి ఉండేలా చూసుకుంటా, బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అదే బిర్యానీ దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు తెలుసు కదండి లెక్క. ఒక ఐదారు లవంగాలు, నాలుగేమో చెక్కలు, ఇవన్నీ బిర్యానీ పువ్వు అవన్నీ కలిపి వేసేసాను దినుసులు. దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసాను, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలనేసి.
అసలు గుంటూరు స్టైల్‌లో ఇట్లా నేను రొయ్యల పలావు చేస్తున్నాను. తప్పనిసరిగా చూడండి. చాలా బావుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. దీంట్లోకైతే నేను గోంగూర చట్నీ కూడా వీడియో పెట్టాను కదా! ఆ గోంగూర చట్నీ వేసుకొని నంచుకొని తిన్నాము మేము. ఇంకా కర్రీ అయితే నేను ఇంకా ఆ రోజు ఏం చేయలేదు. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. అసలు మనకు బిర్యానీలో ఆనియను, పచ్చిమిర్చి వేసినట్టే కూడా తెలియకూడదు. అంతలా ఫ్రై అయిపోవాలి మనకి బిర్యానీలో పచ్చిమిర్చి. ఇదిగోండి పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత, ఆ తర్వాత నేను ఆనియన్స్ ఏవైతే కట్ చేసి పెట్టుకున్నానో అవి కూడా వేస్తాను. ఆ ఆనియన్స్ కూడా బాగా డీప్ ఫ్రై అయిపోతాయి. అసలు పలావ్‌లో సీక్రెట్ ఏంటంటే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ కూడా వేసుకున్నామంటే అవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరుగుతాం కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. నేను పుదీనాకు ఫస్ట్ వేసుకోండి, ఎందుకంటే అది తొందరగా వేగిపోతుంది కాబట్టి. ఆ పుదీనాకు కూడా ఆకేసినట్టు కూడా మనకు తెలియకూడదు పలావ్‌లో. అంతలా ఫ్రై అయిపోవాలి. ఆ ఆకు కూడా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుంటాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసేస్తాను. ఇంక నేను మసాలాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఎందుకంటే మాడిపోతుంది. ఫస్టే వేసామంటే అడుగంటి మాడిపోయే అవకాశం ఉంటుంది. నేను ఆనియన్స్ ఏవైతే కట్ చేసి పెట్టుకున్నానో బిర్యానీ కోసం అవి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అసలు నేను చికెన్ బిర్యానీ కూడా ఇదే విధంగా చేస్తానండి. ఇదే తాలింపు చికెన్ బిర్యానీ కూడా సేమ్ నాకొచ్చిన పద్ధతి నా స్టైల్‌లో అయితే నేను ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. ఎందువల్లంటే నేను దమ్ పలావులు అయ్యి నేను పెద్దగా ట్రై చేయనండి. నాకైతే కుదరవు. హైదరాబాద్ దమ్ పలావ్ అంటారు కదా! అవి నాకు రైస్ కొంచెం కుక్ చేయడంలో కానీ, లేదంటే కర్రీ ఉడకడంలో తేడా వస్తది. నాకు ఫస్ట్ నుంచి అలవాటైన బిర్యానీ ఏది అంటే ఇదే బిర్యానీ. అసలు ఈ టేస్టే బావుంటుంది నాకు తెలిసి. ఎందుకంటే మొత్తం మసాలాలు అందులో బాగా ఫ్రై అవుతాయి. చక్కగా చికెన్ అనుకోండి, చికెన్ కూడా అందులోనే బాగా ఉడికిద్ది. ఇప్పుడు రొయ్యలంటే సగం రైసు వేసి సగం ఉడికిన తర్వాత రొయ్యలు వేసేస్తాం. ఈ ఫ్లేవర్ అంతా ఎళ్ళి ఆ రైస్‌కి పడుతుంది కాబట్టి ఈ టేస్ట్ వేరు. ఇప్పుడు రైస్ సెపరేట్ వండుకొని మసాలా సెపరేట్ కలిపి ఏంటో అది పెద్ద ప్రాసెస్‌లా కూడా ఉంటుంది. తర్వాత నాకు అంతగా కుదరదు కూడా. కుదరని ఎందుకు ట్రై చేసి పాడు చేసుకోవడం అనేసి నేను ఎప్పుడు ట్రై చేయను. ఇప్పుడు నాకొచ్చే పద్ధతిలో నా స్టైల్‌లో అయితే నేను ఈ విధంగా చేస్తాను. ఆనియన్స్ చూడండి బాగా ఫ్రై చేసుకున్న బిర్యానీ ఆకు కూడా వేసాను. మంచి ఫ్లేవర్ టేస్ట్ రావడం కోసం. ఇంకా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ లాస్ట్‌లో వేస్తున్నాను. చూడండి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. బాగా ఎర్రగా ఎగిపోవాలి అసలు. అప్పుడే మనకి బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా బిర్యానీకి ఒకటి సీక్రెట్ అండి. విజయవాడలో నేను రెంట్‌కున్నప్పుడు మా హౌస్ ఓనరు కొంచెం హౌస్ ఓనరు గారు ముస్లిమ్స్ అండి వాళ్ళు. ఆవిడైతే నాకు చెప్పారు, మసాలాలు ఎప్పుడైతే రదా ఫ్రై అవుతాయో బాగా బిర్యానీ అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. బిర్యానీ కల్లా మసాలాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే మనం ఎసరు పొయ్యాలి. పచ్చి పచ్చిగా ఉన్నాయంటే అంత టేస్ట్ రాదు. అందుకేనండి మీ బిర్యానీ అంత టేస్ట్ వస్తుంది, అంత రుచిగా ఉంటుందని నేను అడిగితే, అవును అదే సీక్రెటు అని అన్నారు. ఒకసారి ఒక ఫంక్షన్‌కి పైన చిన్న శ్రీమంతం ఫంక్షన్కి అయితే వండుతుంటే ఆవిడ నేను బాగా గమనించాను. ఏమేమి వేయాలో ఏంటి దేని తర్వాత ఏది వేసారో అన్నీ చూశాను. ఇంకా ఆవిడ దగ్గర నేను నేర్చుకున్న బిర్యానీనే ఇంకా అలా కంటిన్యూ ఇప్పుడు కూడా ఇంకా అదే ప్రాసెస్లో నేను ఫాలో అయ్యి ఆవిడనే అలా చేస్తూనే ఉంటా. మునాఫ్ వాళ్ళ మమ్మీ, ఆవిడ పేరు మున్ని అంటారు. మా ఇల్లుగాల ఆవిడ హౌస్ ఓనరు. పైన మూడో ఫ్లోర్లో వాళ్ళు ఉండేవారు, కింద మేము ఉండేవాళ్ళం ఉంచేవాళ్ళు. ఆవిడే నాకు నేర్పించిందండి బిర్యానీ ఇలా చేయాలి రాదా అని చెప్పి. ఇంకా ఆవిడ ఆ రోజు ఏ విధంగా చేస్తున్నారు మొత్తం చివరి దాకా నేను గమనించాను. నేర్చుకుందాం అసలు ఇంత టేస్ట్ ఎలా వస్తుందో ఈ బిర్యానీకి, అసలు ఇవాళ ఎట్లా అయినా సరే చూడాలి, లాస్ట్ వరకు ఫైనల్గా ఉండి నేర్చుకోవాలి బిర్యానీ అనేసి. అలాగే నేను చూసి నేర్చుకున్నాను ఆ బిర్యానీ. ఆ టమాటోస్ కూడా బాగా మగ్గిపోయి ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఎసరు మనకి ఎంత కావాలో అంత పోసుకుంటా. నేనైతే కేజీ బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్ ఒక డబ్బాకి డబ్బాన్నర వాటర్ అయితే పోసుకుంటా. అది కూడా మీకు చూపిస్తాను నేను. ఆ టమాటా కూడా మెత్తగా మగ్గిపోవాలి, బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకేంటండి విశేషాలు, వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్లు అయితే చేయలే కొట్టట్లేదు. కనీసం వంద లైక్లైనా రావట్లేదండి ఒక వీడియోకి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా. ఏంటండి విశేషాలు, టమాటాస్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను ఎసరు పోస్తాను. ఎసరు కొలత అయితే మీకు చెప్తాను, దాని ప్రకారంగా మనమైతే వాటర్ ఎన్ని కావాలో మీకు వివరం చెప్తానండి. నేను కేజీ బియ్యం తీసుకుంటే ఎన్ని వాటర్ పోయాలనేది. ఆ రొయ్యలు అయితే నేను తర్వాత వేసుకుంటాను. ఇంకేంటండి విశేషాలు, ఏమైనా కర్రీస్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పనిసరిగా మీరు అడిగిన కర్రీస్ అయితే నేను నా స్టైల్లో చేసి చూపిస్తాను. నేను ఎండి చేపల కర్రీ కూడా పెట్టబోతున్నాను. ఇంకా గుంటూరు మామిడి కారం కూడా పెట్టబోతున్నాను. మామిడి కారం అంటారులే గుంటూరులో. వేడివేడి అన్నంలో రైస్లోని ఆ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి సూపర్, ఏమా ఉండిద్ది అనుకోండి, టేస్ట్ అద్దరిపోద్ది. టమాటా కూడా బాగా మగ్గాలి, మగ్గిన తర్వాత నేను ఎసరు పోస్తాను. అది కూడా నేను మాకు పాలబ్బాయి పాలు ఆ డబ్బాతో అలా ఇస్తారు. నేనైతే కనుక పాలు అట్లాగా నేను ఒక చిన్న గ్లాసుడు పాలు అయితే కొలత కోసం మీకు చూపించాలి కాబట్టి వేసుకుంటున్నాను. అసలు పాలు వేసుకుంటే బిర్యానీ అమ్మ టేస్ట్. టమాటో చూడండి, గమనించండి, బాగా మగ్గిపోయిన తర్వాత నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ పాలు కూడా బాగా మగ్గిపోవాలి, అప్పుడే నేను వాటర్ యాడ్ చేస్తాను. పాలతో కూడా మా టేస్ట్ వస్తుందంట, ఆవిడ చెప్పారు బిర్యానీలో పాలు వేయాలి అని. పెరుగు పాలు రెండు వేస్తారంట, కానీ ఏదైనా ఒకటి వేసుకుంటే బాగుంటుందంట. మనం పెరుగు ఆల్రెడీ చికెన్ అనుకోండి, చికెన్ మ్యారినేట్ చేసి ఉంచుతాం కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు ఈ పాలు ఇందులో ఒకటి వేసుకుంటే చాలు. రొయ్యలకైతే నేను పెరుగు కలిపి పెట్టలేదు కాబట్టి నాకు నచ్చలేదు, నచ్చదులేండి రొయ్యలకి పెరుగు కలిపి పెట్టడం అంటే, అంత టేస్ట్ రాదేమో, పచ్చిగా ఉంటాయి అనిపించింది. ఇలా ఫ్రై చేయడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుందని నేను నా విధానంలో నేను అట్లా ట్రై ఫ్రై చేసుకున్నాను. అదంతా నా ఆలోచన అండి, నేను ఎక్కడ వీడియోస్లో కానీ దేంట్లో కానీ చూసి ఏమో ట్రై చేయలేదు. రొయ్యల పలావు నేను నా ఐడియాతో అయితే చేసేస్తాను. రొయ్యలు బాయిల్ చేసిన వాటర్ ఉన్నాయి కదండి, అవి నేను కొలతకి చూసుకొని వేసుకుంటున్నాను, వేస్ట్గా పడేయకుండా ఆ వాటర్ అయితే.
చూడండి, నేను హాఫ్ అయితే ఆ డబ్బాతో అయితే, అది పావుసేరు డబ్బా అంటారు. ఆ డబ్బాతో నేను హాఫ్ అయితే రొయ్యలు బాయిల్ చేసిన వాటర్ వేసుకున్నాను. ఇంకా ఫో ఇంకో హాఫ్ అయితే వాటర్ వేసుకున్నాను. నేను ఒకటికి ఒకటిన్నర వాటర్ అయితే వేస్తున్నాను ఆ డబ్బాతో. ఒక డబ్బాకి ఒకటిన్నర డబ్బా వాటర్ అయితే, ఒక డబ్బా బియ్యంకి అయితే ఒక డ ఒకటిన్నర డబ్బా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా, గమనించండి. మూడు పావుసేర్లు బియ్యం అయితే మూ దాంతో మూడు వేసుకున్నాను నేను. మూడు వేసుకుంటే రెండుకి మూడు డబ్బాలు, ఇంకొకటికి ఒకటిన్నర చొప్పున మొత్తం నేను నాలుగున్నర వేసాను. నాలుగున్నర ఏముందిలేండి, ఇంకో అర కూడా వేసాను. ఐదు డబ్బాల వరకు వేసాను వాటర్. కొంచెం సరిపోతుందిలే, మరీ పలుగ్గా ఉన్న తినలేమండి, మాకు అలవాట్లేదు. బిర్యానీ అయినా సరే కొంచెం ఒక మాదిరిగానే ఉండాలి. గట్టిగా పలుగ్గా ఉంటే మా వారికైతే నచ్చదు. గట్టిగా పలుగ్గా ఉందని అంటారు, తిడతారు. అందువల్ల పాత బియ్యం కాబట్టి కొంచెం ఒక హాఫ్ డబ్బా ఎసరు ఎక్కువే పోసుకుంటే బాగానే ఉంటుంది టేస్ట్, పలుగ్గానే వస్తుంది రైస్ కూడా. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి నేను ఆ డబ్బాతో రైస్ వేసాను, మీకు చూపిస్తున్నాను. మూడు పావుసేర్లు అయితే వేసాను. నాలుగు పావుసేర్లు అయితే దాంతో కేజీ అవుతుంది. నేను కేజీ వేయలేదులేండి, మూడు పావుసేర్లు వేసాను, సరిపోతుందిలే అని చెప్పి. ఎక్కువ వేసినా మనం ఆ రొయ్యలు తగ్గట్టుగా రైస్ వేసుకోవాలి. కానీ చూడండి, ఎసరు మరుగుతుంది, బియ్యం పోసేస్తున్నాను. ఎసరా బాగా కొంచెం మరుగుతున్నప్పుడే బియ్యం పోసేస్తున్నాను. ఆ రొయ్యలు తగ్గట్టుగా వేసుకోవాలి కానీ రైసు ఇంకా మనం ఎక్కువ రైస్ వేసుకొని రొయ్యలు తక్కువగా ఉండి టేస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది, రాదు కదండి. అందువల్ల నేను రొయ్యలు ఎన్నైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగా మూడు సరిపోతాయిలే అని చెప్పి ఎప్పుడు నాకు నాలుగు అంటే కేజీ రైస్ అయితే వండుతాను ఆదివారం పూటలో. సాయంత్రం అయినా ఉంటే పిల్లలకి ఇష్టం కాబట్టి బిర్యానీ తింటారని ఆ రోజు మటుకు మూడే వేసాను, ఆ రొయ్యలు తగ్గట్టు టేస్ట్ బాగుంటుందని. మేమైతే కనుక బయట ఒక బిర్యానీ ప్యాకింగ్ పొట్లం ఒక తెచ్చుకోవడం పిల్లలు కానీ తినడం అలాంటివి ఏం చేయమండి, అసలు మాకు నచ్చదు. ఆదివారం వస్తే ఇట్లా ఒక కేజీ బియ్యం వండితే పిల్లలు ఇంట్లో కడుపు నిండా తింటారులే బిర్యానీ. నేను చేసిన బిర్యానీ అంటే వాళ్ళు చాలా ఇష్టపడతారు. బయట తెచ్చుకోవడానికి పిల్లలు అంతగా ఇష్టపడరు బయట బిర్యానీ. అది కాక ఒక ప్యాకెట్ తెచ్చినా కానీ పిల్లలకి కడుపు నిండదు. ఒక్కొక్కరు కూడా తెచ్చి తిన్నట్టు ఉండదు, అందులో ముక్కలు కూడా ఏమి ఇవ్వరు. రైస్ అయితే ఉంటుంది కానీ రెండే రెండు ముక్కలు ఇస్తారు. అదే మనం ఒక కేజీ చికెన్ తెచ్చినామంటే రెండు పూటలకు పిల్లలు కడుపు నిండా తినొచ్చు, చక్కగా తృప్తిగా తినొచ్చు, వాళ్ళకి నచ్చినట్టు నచ్చినంత అన్నం వేసుకొని తినొచ్చు. ఎప్పుడు సాయంత్రం ఒకసారైనా, పొద్దున్న, మధ్యాహ్నం, సా మధ్యాహ్నం తినొచ్చు, నాలుగింటికి తినొచ్చు, మళ్ళీ నైట్ తినొచ్చు. అదిగోండి రొయ్యలు సగం బాయిల్ అయిపోయింది కదా రైస్, చూపిస్తున్నాను, సగం ఉడికింది రైసు. అప్పుడు నేను ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నానో ఆ రొయ్యలను అయితే ఆ విధంగా అయితే రైస్ మీద వేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా వేయడం వల్ల ఏంటంటే ఆ రొయ్యలు మనకి కొంచెం ఫ్లేవరు ఫ్రై చేసి పెట్టాను కదా, ఆ రొయ్యల ఫ్లేవర్ అనేది ఇప్పటి నుంచే పడుతుంది రైస్కి. సగం ఉడికిన రైస్కి సగం వాటర్ అయితే ఉన్నాయి కదా, పట్టి టేస్ట్ మరింత పెరుగుతుంది. అదే లాస్ట్లో వేసామండి అంత ఫ్లేవర్ పట్టదు లాస్ట్లో వేసామంటే, అదే గమనించుకోండి మీరు. ఈ విధంగా నా స్టైల్లో గుంటూరు బిర్యానీ అయితే గుంటూరు స్టైల్లో ఈ విధంగా అయితే నేను చేసి చూపించబోతున్నా. మా గుంటూరు వాళ్ళు గుంటూరు వాళ్ళు రుచులు ఇవి, గుంటూరు స్టైల్.
Anuradha healthy కిచెన్లో Anuradha healthy కిచెన్లో బిర్యానీ వస్తుంది, రొయ్యల బిర్యానీ చూసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పనిసరిగా. కలుపుతున్నానండి. సగం ఉడికిన తర్వాత రొయ్యలు కిందకి పైకి వేయాలి కదండి, మొత్తం కలిసేలా కలపాలి కాబట్టి కలిపి మీకు చూపిస్తున్నాను అంతా బిర్యానీ కూడా. ఎండి చేపల కర్రీ కూడా మన ఛానల్లో రాబోతుందో చూసేయండి తప్పనిసరిగా. ఎండి చేపల కర్రీ కూడా ఎలా ఉంటుందో గుంటూరు స్టైల్లో ఏ విధంగా అయితే నేను వండుతానో తప్పనిసరిగా చూడండి. ఆ ఎండి చేపల కర్రీ కూడా లైకులు కొట్టండి. రొయ్యల బిర్యానీకి నేను ఒక వంద లైకులు వస్తాయని అనుకుంటున్నాను. మీరు కొడతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పనిసరిగా వంద లైకులు అయితే కొట్టండి రొయ్యల పలావ్కి. ఫ్రెండ్స్, బయట వాళ్ళందరూ లైకులు కొట్టండి తప్పనిసరిగా. సబ్స్క్రైబ్ చేయండి. Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అరవై మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి, యాభై మంది మనకి. చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.